ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఒక కామెంట్ అయితే చూపిస్తారు చూడండి. అన్న please reply, Trust Wallet hack అవుతాయా, ఒకవేళ హ్యాక్ చేస్తే మేము రికవరీ చేసుకోగలమని చెప్పేసి మనకు తెలిసిన ఒక ఫాలోవర్ అయితే మెసేజ్ చేశాడు. అండ్ ఇదే క్వశ్చన్ సేమ్ క్వశ్చన్ టెలిగ్రామ్లో కూడా అడిగారు అనమాట. ఓకేనా? సో బ్రో ఏదైనా ఉంటే హెల్ప్ చేయండి బ్రో, Trust Wallet ఒకవేళ హ్యాక్ అయితే మా దొన్న దాంట్లో దాచుకున్న మనీ మొత్తం పోతాయి కదా అని చెప్పేసి. సో ఒకటి చెప్తున్నాను, ఈ ట్రస్ట్ వాలెట్కి మన గవర్నమెంట్కి ఎటువంటి సంబంధము లేదు. ఒకవేళ చూసుకున్నట్టయితే బైనాన్స్కి గవర్నమెంట్కి సంబంధం అయితే ఉంది. ఓకేనా? అలాగే ఇప్పుడు చూసుకున్నట్టయితే ట్రస్ట్ వాలెట్కి గవర్నమెంట్కి ఎటువంటి సంబంధము లేదు. ఒకవేళ మీ యొక్క యాప్లో మీ మనీ పోయినాయి అనుకోండి, పోయినట్టనే. ఓకేనా? ఒకవేళ హ్యాక్ అయ్యి కూడా మీ మనీ మొత్తం పోయినాయి అనుకో, పోయినట్టనే, ఇంకా రావు, మళ్ళీ తిరిగి రావు. మీరు కస్టమర్ సపోర్ట్ని అడిగినా కూడా ఎంత కాలమైనా అన్నా కూడా రావు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మీకు ఏం చేస్తారంటే ఒక పన్నెండు to twenty four digital codes అయితే ఇచ్చుంటాడు కదా, అంటే మనము ఆ కోడ్స్ కీవర్డ్స్ ఉంటాయి కదా, ఆ కీవర్డ్స్ని ఏం చేస్తామంటే మనం ఇందులో జాగ్రత్తగా అయితే పెట్టుకోవాలి. ఓకేనా? జాగ్రత్తగా పెట్టుకోవడం వల్ల మనకు ఎవరు మ్యాక్సిమం అదే హ్యాక్ అవ్వదు. ఎందుకంటే వాళ్ళకు కూడా పన్నెండు డిజిటల్ కోడ్ అనేది కావాలి. ఓకేనా? ఒకవేళ మీ మొబైల్ యాక్సెస్ వాళ్ళతోనే ఉంది అనుకోండి, ఎగ్జాంపుల్ మీరు మొబైల్ ఉంది, మీ మొబైల్ యాక్సెస్ వాళ్ళతో ఆల్రెడీకి వెళ్ళిపోయింది, మీ మొబైల్ హ్యాక్ అయిపోయింది. ఆ టైంలో వాళ్ళు మీ డాలర్స్ అన్ని తీసుకునగలరు. మీ దాంట్లో ఏమైనా డబ్బు ఉందనుకోండి, ఆ డబ్బు మొత్తం తీసుకోగలరు. ఒకవేళ మీరు మంచిగా మేము జెన్యున్గా పెట్టుకోవాలి, ఆ మనీ అంతా ఎక్కడికి పోకూడదని మీరు అనుకుంటే కనుక ఇక్కడ మీరు కొన్ని పనులు చేయాలి. సో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఏదైతే మీతో ట్రస్ట్ వాలెట్లో ఉందో అందులోనే వ్యాలెట్ టూ నెంబర్ అనేది క్రియేట్ చేసుకోవాలి, కొత్త బటన్ అనేది క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేసుకున్నాక మీ దాంట్లో ఓల్డ్ ఉంటాయి కదా మనీ అంతా, ఆ మనీ అంతా ఇప్పుడు ఏదైతే కొత్తగా క్రియేట్ చేసి ఉంటారో దాంట్లోకి ఫార్వర్డ్ చేసుకోవాలి, అంతే. ఒకవేళ అలా చేసుకోవడం ద్వారా మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. ఓకే, ఎందుకంటే పన్నెండు డిజిటల్ కోడ్స్ మీతో ఉంటుంది, దాన్ని వెంటనే ఆపేసుకోవాలి. అండ్ రెండో ఆప్షన్ కూడా ఉంది, ఫ్లైట్ మోడ్ ఆన్ చేయాలి. ఫ్లైట్ మోడ్ ఆన్ చేయడం వల్ల ఎవరైతే మీ మొబైల్ యాక్సెస్ చేసి ఉంటారో వాళ్ళకి యాక్సెస్ అనేది పోదు. ఓకేనా? So safe. And ఇంకోటి మూడో ఆప్షన్ కూడా ఉంది, మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారనుకోండి, ఎక్స్చేంజ్ చేసే వాళ్ళు ఉన్నారనుకోండి, ఎగ్జాంపుల్ బైనాన్స్ కానీ వర్జరాప్స్ కానీ కాయిన్ డీసీఎక్స్ కానీ ఈ విధంగా చాలామంది ఉంటారు కదా, వాళ్ళకి మీ దగ్గర ఉన్న డాలర్స్ అన్నీ వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయొచ్చు. సో ఈ ఆప్షన్ తప్ప ఒకవేళ మీ దాంట్లో హ్యాక్ అయిపోయినాయి అనుకోండి, మీ మొత్తం మీ డాలర్స్ మీ డబ్బు మొత్తం పోయింది అనుకోండి ట్రస్ట్ వాలెట్లో, ఎవ్వరి వల్ల కాదు, చెప్తున్నాను, ఎవ్వరి వల్ల కాదు, పోయినట్టునే ఇంకా మొత్తం పోయినట్టునే. మీరు కస్టమర్ సపోర్ట్ అడిగినా వాళ్ళు రిప్లై ఇస్తారు, కానీ మేమేం చేయలేం, మీరు జాగ్రత్తగా అయితే ఉండాలి అంటారు. ఒకటి చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, ట్రస్ట్ వాలెట్ అనేది మీకు ఒకటి, ఇది నాకు నోరు తిరగదు, నాన్ కనిస్టాలో ఏమో ఉంటుంది, ఒకసారి ఇక్కడ పేరు చూపెడతాను, ఈ విధంగా ఉంటుంది. సో దీనికి దీని మీనింగ్ ఏంటంటే ఎక్కడ ఎవరికి సంబంధం లేదు, ఎవరైతే యాప్ని యూస్ చేస్తున్నారో వాళ్ళకి ఆ యాప్కి వాళ్ళే ఓనరు. ఓకేనా? అంటే యాప్కి పెద్ద హెడ్ అంటలేను. ఇప్పుడు ఎగ్జాంపుల్ యాప్లో నేను నా జీమెయిల్ నా ఫోన్ నెంబర్ ఇచ్చేసి నేను క్రియేట్ చేసుకున్నాను అనుకో, అది నాకు మాత్రమే సొంతం. పోయినాయనుకో ఉన్నాయనుకో అది నాకు సంబంధించినది మాత్రమే. ఓకేనా? సో అలా ఇప్పుడు ఒకవేళ డిజిటల్ కోర్స్ అది మన ఇది ట్వెల్వ్ వర్డ్స్ ఉంటాయి అనుకోండి, ఆ వర్డ్స్ వేరే వాళ్ళకి ఇచ్చినా అనుకోండి, మీ దగ్గర ఎంత డబ్బు ఉందో వాళ్ళ చేతిలో పెట్టినట్టే. వర్డ్స్ వాళ్ళతో పోయినాయి అనుకోండి, మొత్తం వాళ్ళు వాళ్ళు ఓపెన్ చేస్తే డైరెక్ట్గా మీ దగ్గర ఏదైతే వర్డ్స్ ఉన్నాయో ఆ వర్డ్స్ అనేది వాళ్ళ దాంట్లో ఎంటర్ చేసుకుంటే ఈ డబ్బులన్నీ దాంట్లో కనబడతాయి, అతను ఎక్కడైనా ట్రాన్స్ఫర్ చేసుకునగలడు అలా. సో నేను చెప్పేది ఇదే, గుర్తుపెట్టుకోండి. ఒక్కవేళ మీ మనీ పోయినాయనుకో ఒక్క రూపాయి రాదు, అండ్ ఎవరిని అడిగినా రావు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన రూల్స్ పాటించినాను అనుకోండి, ఇవే. ఇది మన ఇంకోటి ఏంటంటే Trust Wallet కూడా ఇదే చెప్తుంది అనమాట, ఓకేనా. ఇప్పుడు మీ మనీ హ్యాక్ అయిందని మీది మీ మొబైల్ ఏమైనా థర్డ్ పార్టీ యాప్ ఇన్స్టాలింగ్ ఏమి మొత్తం మా డేటా లీక్ అవుతుందని మీరు అనుకుంటే మీ డబ్బు ఏమైనా ఉందో డైరెక్ట్గా వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయాలి. అండ్ రెండోది రెండో వ్యాలెట్ క్రియేట్ చేయాలి, లేదంటే ఫ్లైట్ మోడ్ ఆన్ చేసి ఆఫ్ చేసుకోవాలి అంతే. వెంటనే మళ్ళీ ఆన్ చేసి మనం ఎక్కడికైతే ట్రాన్స్ఫర్ చేసుకుంటామో అక్కడ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతకు మించి అయితే వేరే ఆప్షనే లేదు, పోయినాయనుకో రావు. అండ్ ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, అంత ఈజీగా Trust Wallet అనేది హ్యాక్ అవ్వదు, ఓకేనా. అస్సలు అంత ఈజీగా కాదు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇప్పుడు ఉండే మన ఈ సొ సొసైటీలో ఎక్కువ నిజం చెప్పాలంటే హ్యాకర్స్దే పరిపాలన పరిపాలన ఉంది, కానీ మనం బయట పడతలేరు అంతే, ఓకేనా. కానీ ముందే చెప్తున్నాను, మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. అన్నోన్ లింక్స్ అయితే క్లిక్ చేయకండి, క్లిక్ చేస్తే మాత్రం మీ యాక్సెస్ అయితే పోతుంది, వాళ్ళ చేతికి వెళ్ళిపోతుంది అంతే. ఇప్పుడు అదేం పెద్ద లింక్ పట్టదు, ఒక లింక్ క్రియేట్ చేసేస్తే ఆ లింక్ మీద క్లిక్ చేస్తే వాళ్ళ యాక్సెస్ అంతా మన రానికి ఏం పెద్ద లింకులు పట్టదు. అది జస్ట్ ఒక రెండు వేలు ఇస్తే రెండు వేలు రెండు వేలు లోపల క్రియేట్ అయిపోతుంది అటువంటి లింకులు కావాలంటే. సో అందుకే చెప్తున్నాను, సో దయచేసి చెప్తున్నాను, జాగ్రత్తగా అయితే ఉండండి. ఏ లింక్స్ పడితే ఆ లింక్స్ క్రియేట్ చేయ క్లిక్ చేయకండి. ఒకవేళ మీ ఒకవేళ యాక్సెస్ ఒకవేళ మీ యాక్సెస్ వేరే వాళ్ళతో పోయిందనుకో, ఇప్పుడు నేను ఏం చెప్తున్నానో అది చేయండి అంతే. అండ్ ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, కామెంట్ చేసుకోండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే చూసి మీకు ఏమైనా డౌట్ ఉన్నాయనుకోండి నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, లేదంటే దానికి సంబంధించిన ఒక వీడియోనే చేసి పెడతాను, ఓకేనా.